హలో ఫ్రెండ్స్, ఈరోజు చెప్పబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏదంటే వేసైడ్ అమ్యూనిటీస్. అంటే మనం మామూలుగా దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు మనకి ఫుడ్ ఫెసిలిటీ దొరుకుతుంది కానీ పార్కింగ్ ఫెసిలిటీ కానీ టాయిలెట్ ఫెసిలిటీ కానీ దొరకదు. అలాంటి వాటి కోసమే కేంద్ర ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేసిందంటే హైవేల పక్కన ఒక కమ్యూనిటీ సెంటర్లు కట్టాలి, మనకి ప్రతి 30 కిలోమీటర్కి 4 కిలోమీటర్లకు ఉండేలాగా ప్లాన్ చేయాలని వీళ్ళ ఆలోచన. అందులో భాగంగానే 700 అమ్యూనిటీ సెంటర్లు కట్టాలి 2029 లోపు అని వీళ్ళ ఆలోచన. వీటికి పెట్టిన పేరు ఏంటంటే వేసైడ్ అమ్యూనిటీస్. అమ్యూనిటీస్ అంటే సౌకర్యాలు. ప్రజెంట్ ఏం చేసినారంటే 501 శాంక్షన్ చేసినారు. అందులో 94 ఆపరేషన్లు అవుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్కే 30 శాంక్షన్ చేస్తే 5 ఆపరేషన్లు అవుతున్నాయి ప్రజెంట్. తెలంగాణకి 10 శాంక్షన్ చేసినారు, అయితే ఒకటి కూడా ఆపరేషన్ రాలేదు. అయితే వీటిలో ఏమేమి దొరుకుతాయి అంటే మనకి food facility, parking facility and fuel facility and toilet facility ఇవన్నీ దొరుకుతాయి. ఎలక్ట్రానిక్ వెహికల్స్కి అయితే ఛార్జింగ్ స్టేషన్లు కూడా పెట్టాలని వాళ్ళ ఆలోచన. ట్రక్కుల్లో ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి వెళ్తూ ఉంటారు, చాలా దూరాలకి వెళ్తూ ఉంటారు వాళ్ళు. నార్త్ స్టేట్ల నుంచి సౌత్ స్టేట్లకు, సౌత్ స్టేట్ల నుంచి నార్త్ స్టేట్లకు, ఇట్లా పక్కనున్న స్టేట్లకు, ఇలా ఎక్కడంటే ఎక్కడికి వాళ్ళ జర్నీ ఉంటుంది. వాళ్ళకి ఈ రెస్ట్ చాలా అవసరం. అలాగే కార్లలో కూడా చాలా దూరం ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళ కోసమే ఈ అమ్యూనిటీ సెంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళకి రెస్ట్ తీసుకునే వెసులుబాటు దొరుకుతుంది. సో ఇప్పుడు వీటి వల్ల యాక్సిడెంట్లు తగ్గుతాయి. సో ఇప్పటి నుంచి దూర ప్రాంతాలు వెళ్ళే వాళ్ళు ఏమాత్రం ఆలోచన చేయకుండా ఈ అమ్యూనిటీ సెంటర్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you for watching my video.